తనకు పక్కా రికార్డులున్న భూమిలోని 10 ఎకరాల చేపల చెరువును ఓ వైసీపీ నాయకుడు ఆక్రమించాడని ఏలూరు రూరల్ మండలం కొక్కిరాయలంక గ్రామానికి చెందిన దంతులూరి ఆనందరాజు ఆరోపించారు. గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తనకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. కొక్కిరాయలంక గ్రామంలో తనకు 22 ఎకరాల 72 సెంట్ల భూమిలో చేపల చెరువు సాగవుతుందన్నారు. 2 ఏళ్ల క్రితం సర్వే అధికారులు తమ భూమిని కొలిచి 18 ఎకరాల 90 సెంట్లు చూపించారని అన్నారు. మిగిలిన 10 ఎకరాలు అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు కబ్జా చేశాడని ఆరోపించారు. 10 ఎకరాలను బయట వ్యక్తుల చేత సర్వే చేయించి తన భూమిగా సర్వేరాళ్లు పాతించి చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశాడని తెలిపారు. రిజిస్ట్రేషన్ సైతం తప్పుడు పత్రాలతో విజయవాడలో రిజిస్ట్రేషన్ చేయించాడని పేర్కొన్నారు. సర్వే అధికారులు వాస్తవం గుర్తించేందుకు వైసీపీ నాయకుడికి 3 సార్లు నోటీసు ఇచ్చినా రావడం లేదని అన్నారు. తనకు వాస్తవంగా ఉన్న భూమిని అధికారులు గుర్తించి ఆక్రమణకు గురైన చెరువును స్వాధీనం చేసుకుని తనకు అప్పగించాలని సర్వే అధికారులను కోరారు.
లేకుండా ఎలా కొలతలు పెట్టకూడదు అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళకి కూడా అంతే కదా. మీరు ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు?
పోలీసుల్ని పిలిచి రాళ్ళు వేపించి, పోలీసుల్ని పిలిపించి రాళ్ళు వేపించి ఇదంతా
ఏంటి అసలు పోలీసులు
అయితే ఇదంతా మీడియాలో
అవసరమా?
వచ్చారంటే?
పెట్టేసి కోర్టుకి వేసేసి మన ఇష్టం, మా ఎవరి ప్రాసెస్ వాళ్ళు ఫాలో అయిపోదాం.
అంటే ఇప్పుడు ఏమన్నా
మీరు అయిపోయింది
ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే కొలతలు వేసేసి ఇప్పుడు ఏదో చెప్పేస్తున్నారనే ఉద్దేశంతో నేను ఉండాలి, నేను చేయాలి అని చెప్పి అంటున్నాడు.
ఉన్నారు
మరి అప్పుడు
ఒక పని చెప్తాం.
అన్నారు ఒక నిమిషం.
మేము అయిపోయాం.
ఇప్పుడు మీరున్నారు, ఆ రాజుగారు ఉన్నారు, మీరు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, నలుగురు పెద్దలు ఉన్నారు.
పెద్దలు ఉన్నారు.
మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రకారంగా ఏ విధంగా ఉన్న ఇప్పుడు ఆయన ఫెన్సింగ్ అయినాయి, ఫెన్సింగ్ ఒక నిమిషం, ఫెన్సింగ్ ఇటు పక్క మీ దాంట్లో వేసారనుకోండి భూమి ఏమవుద్ది, ఆయన ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ వస్తుందా రాదా?
మాట్లాడమనండి ఆయన. అవునండి,
ఎక్కువ
ఎక్కువ వస్తుంది.
అంతే కదా. అది మనం భూమి మీద ఎంత ఉన్నాడో తెలుసుకుందాం. భూమి మీద ఈ విధంగా ఇంత ఉన్నాడు అని చెప్పి చెప్తే, డాక్యుమెంట్ ఉందని చెప్తే దాని ప్రకారంగా పెద్ద మనుషులు పెట్టి ఏమన్నా మీరు ఎక్కువ ఉన్నారు మీరు చేసుకోవాలని
సర్వేర్ గారు
కట్టించండి.
చెప్పి చేద్దాం. అది
నేను 35 ఇది 39 వచ్చింది.
మరి దానికి కూడా ఆయన అంగీకరించాలి కదా సార్ సర్వేర్ గారు.
ఎవరు భూమి ఎక్కువ ఉంటే భూములు కట్ చేసి లేనోడు సదరాలి
ఇప్పుడు
కోర్టుకు తెలుసుకోవాలి.
దాన్ని, అంతే కదా.
అది కూడా ఇప్పుడు మీరు
మీద మీ దాంట్లోకి వచ్చి సర్వే ఏం చెయ్యము, భూమి మీద మీరు ఏ విధంగా ఉన్నారో మీరు ఫినిషింగ్ చేశారు కదా ఆ విధంగా నాకు కొలిసి ఎంత ఉందో చెప్తాను, వాళ్ళు ఎంత ఉందో చెప్తాను.
భూమి
దాని ప్రకారంగా మీ దస్తావేజులు అన్ని చూసి వెరిఫికేషన్ చేసి ఒకవేళ మీరు ఇక్కడ రాకపోతే కనీసం ఆఫీస్ దగ్గరికి అయినా వస్తే మీరు, నేను ఇదిగోండి మీ చెరువు ప్రకారంగా ఎంత ఉన్నారు, మీ డాక్యుమెంట్ ఎంత ఉంది, వాళ్ళ చెరువు ప్రకారంగా ఎంత ఉన్నారు, వాళ్ళ డాక్యుమెంట్ ఉంది, అలా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మీరు సరి చేసుకుంటారు. కానీ మీకు తెలియకుండా మేమేం మార్పులు చేర్పులు చేయడానికి ఉండదు, మీ ముగ్గురు సమస్యలతోనే జరుగుద్ది అని చెప్పి చెప్పాను. దానికి మరి సహకరించాలి కదా ఆయన.
దాన్ని సహకరించాలి.
దానికి మరి నేను లేను కదా ఇప్పుడండి, ఇంకో రోజు పెట్టుకుందాం అని అన్నాడు. పోనీ 2-3 రోజులు ఎప్పుడు పెట్టుకుందాం చెప్పండి అన్న, నాకు ఒక అరగంట టైం కావాలని అన్నాడు.
అది
టైం
ఇప్పుడు అరగంట పోయి గంట అయింది, రెస్పాన్స్ లేదు.
ఇస్తాను.
సర్వేర్ గారు మీరు చెప్పింది నెంబర్ 1 పాయింట్. మొన్న నేను ఫోన్లో ఎలా చెప్పినా అలా చెప్పి నేనేమంటే రమేష్ గారు, మన కిషోర్ గారు, ఆనందరాజు గారు.
అది కొలవాల్సిందే.
ముగ్గురిది కొలవాల్సిందే, ముగ్గురిది కొలకపోతే తేలదు.
ఒకసారి అన్నాడు కొలిసాక అప్పుడు ఈయన పెరిగింది భూమి, ఆయన తగ్గింది, అటు జరుగుతాం. లేదు ఈయన తగ్గింది, ఇటు జరుగుతాం.
ఆయనది పెరిగింది.
జరగాలి.
సరగలే లేదు, దేవుడి దాని ఇద్దరిదే సరిపడకుంది, ఇదే కంట్రోల్ చేస్తాం.
అలా అన్నారు.
అప్పుడు మనం దాన్ని మించి చేసేది లేదు కదా. ఇక. అప్పుడు అడుగుతాం దారి రూట్లోకి కిందానికి దారి ఇవ్వాలని యాక్టే తీసుకొచ్చింది, మొన్న తీసుకొచ్చింది.
అమ్మా 120 కూడా వెళ్దేనా?
లేదు అంటే మీకు తెలియదు కాదు, మీరు ఎలా చూసారు.
నీకు ఆల్రెడీ మొన్న చెప్పాను కదమ్మా నీకు
నా లెక్క భాస్కర్ గారిది ఎక్కువ ఉంది, చేందర్
అంతేలేండి.
ల్యాప్టాప్లో కదమ్మా. మొన్న ఏం చెప్పాను నీకు?
తగ్గింది, అది ఎప్పుడు అదే చెప్పేది కదా.
మీరు రెండు రికార్డులు తయారు చేసుకుని పాతలు డిలీట్ చేసుకుని కదా వేరే చోట ఎక్కడో పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆయన దొంగ మీరు ఎందుకు కంగారు పడతారు?
చేయని.
అడిగినప్పుడు మీ పాతలు పంపించేసి అది కాదని అంటే ఒప్పుకుంటారు ఏడీ ఆఫీసర్లు.
చేసిన తర్వాత లోటుపాట్లు వాళ్ళే చెప్తే ఇప్పుడు చెప్తారు మనకి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.